ఉండి నియోజకవర్గంలో 70 గ్రామాలు, ఒక నగర పంచాయతీలో ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. 238 బూతులు. ఈరోజు ఉదయం 7 గంటలకే ఏదైతే ఎలక్షన్లు జరుగుతున్నాయి, ప్రతి చోట కూడా అందరూ కూడా పాల్గొని ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారు. మన ఉండి నియోజకవర్గం ఫస్ట్ నుంచి కూడా గ్రామీణ ప్రాంతం, వ్యవసాయ ప్రాంతం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతతోటి ఓటు హక్కుని వినియోగించుకుంటారు. ఈ ప్రాంతంలోనే ఎక్కువ ఉండి నియోజకవర్గం ఎక్కువ పర్సంటేజ్ పోలవుతుంది. అందరూ కూడా తమకున్న హక్కుని వినియోగించుకోవాలి. ఓటు హక్కుని వినియోగించుకోవటం ద్వారా ఏదైతే భవిష్యత్తుకి బాట వేసుకునే విధానం, అదేవిధంగా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశాన్ని, హక్కుని అందరూ కూడా పొందే పరిస్థితి ఉంది. అందరూ కూడా బాగా ఓటు హక్కుని వినియోగించుకోండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి, అన్ని చోట్ల కూడా అందరూ కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అదేవిధంగా మజ్జిగ కూడా తీసుకోవాలి. లోపల కూడా కొంచెం వెలుతురు తక్కువ ఉంటుంది అక్కడక్కడ, అట్లాగే గుమ్మాయింపు ఎక్కువ ఉంటుంది. పోలింగ్ అధికారులు, వాలంటీర్లు కూడా వృద్ధులకి, వికలాంగులకి, మహిళలకి ప్రయారిటీ ఇచ్చి వారు త్వరితగతిన ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా చూడాలి. అట్లాగే కొన్ని చోట్ల ఎండలోనే నుంచోవాల్సి వస్తుంది. అక్కడ కనీస వసతి ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులని కోరుతున్నా. ఈ ప్రజాస్వామ్యంలో ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ మన ఉండి నియోజకవర్గంలో ఎన్నికలు బాగా జరుగుతున్నాయి, ప్రశాంతంగా జరుగుతున్నాయి. అందరూ కూడా ఓటు హక్కుని బాగా వినియోగించుకుంటున్నారు. చాలామంది యువకులకి కూడా కొత్తగా ఓటు హక్కు వచ్చింది. కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.